నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో పాఠశాలల్లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళపైన టీచర్లు దాడి చేస్తూ ఉన్నారు. అలాగే చిన్న చిన్న విషయాలకు పెద్ద గొడవలు జరుగుతూ ఉన్నాయని చెప్పి తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆల్ ముత్లా రెసిడెన్షియల్ సిటీలోని ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడుగా పనిచేస్తూ ఉన్న ఒక వ్యక్తి విద్యార్థి పైన దాడి చేశాడని చెప్పి, అలా ఆ టీచర్ కొట్టడం వల్ల విద్యార్థి యొక్క చెవి పగిలి అతని చెవిలో నుంచి రక్తం వచ్చిందని చెప్పి వెంటనే అతన్ని హాస్పిటల్కు తరలించగా వైద్యులు పరిశీలించి వినికిడి లోపం ఏర్పడినట్లు వెల్లడించారు. దీంతో ఆ యొక్క తల్లిదండ్రులు ఆ యొక్క మెడికల్ రిపోర్టులను తీసుకువెళ్లి ఆల్ ముత్లా పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపడుతూ ఉన్నామని చెప్పి, ఉపాధ్యాయుడి యొక్క హేయమైన చర్యను సమర్థించమని చెప్పి, అలాగే నేను కోపంగా ఉన్నందున అతన్ని కొట్టానని చెప్పి, అలాగే ఆ యొక్క టీచర్ మాట్లాడుతూ ఆ యొక్క పిల్లవాడి యొక్క హేయమైన చర్యను నేను సమర్థించనని చెప్పి, నేను కోపంగా ఉన్నందున ఆ యొక్క విద్యార్థిని కొట్టానని చెప్పి టీచర్ అంగీకరించాడు. అలాగే అతను చేసిన హేయమైన చర్య ఏదని చెప్పేసి ఆ యొక్క టీచర్ అయితే వెల్లడించలేదు. అలాగే అతను పోలీస్ స్టేషన్కు వెళ్ళిన తర్వాత పోలీసుల విచారణలో ఈ యొక్క నిజాన్ని వెల్లడిస్తానని చెప్పి, నేను ఊరికినే ఆ యొక్క విద్యార్థిని కొట్టలేదని చెప్పేసి టీచర్ తెలిపాడు. అలాగే ఆ యొక్క టీచర్ ప్రవాసుడా కువైటీనా అని తెలపలేదు. అలాగే దెబ్బలు తిన్న పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో అతను మాత్రం కువైటీ పిల్లవాడని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.